కాకాని గోవర్ధన్ రెడ్డి కనుసన్నల్లో బెంగళూరు అవుట్స్కర్ట్స్లో మాఫియా గ్యాంగ్ రేవ్ పార్టీని అక్కడ ఆర్గనైజ్ చేసింది బెంగళూరు అవుట్స్కర్ట్స్లో. దాంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉండే కారు ప్లస్ కాకాని గోవర్ధన్ రెడ్డి పాస్పోర్ట్ రెండు దొరికినాయి. బట్ ఆయన నాకు సంబంధం లేదు ఆ కారు స్టిక్కర్ అన్నా అంట. నేను ఒక్కటి క్వశ్చన్ చేస్తుండా, నువ్వు ఎప్పుడైనా రెడ్ హ్యాండెడ్గా స్పూరియస్ లిక్కర్ కల్తీ మద్యం మనుషులు ప్రాణాలు తీసావు, నేను చేశానని చెప్పి ఒప్పుకున్నావా? నకిలీ పత్రాలు సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నావు, నేను చేశాను నేనే తయారు చేయించానని ఒప్పుకున్నావా? ఒక నడి రోడ్లో ఒక హంతకుడు ఒక వ్యక్తిని మర్డర్ చేస్తాడా, నేనే చేశానయ్యా అని చెప్తాడా? చెప్పడుగా. అందుకని నేనేమంటానంటే ఎన్ని డ్రామాలు కట్టిపెట్టు, నీ గత చరిత్ర రెండు వేల పద్నాలుగులో నువ్వు కల్తీ మద్యానికి ఏడు మంది బలైపోయినారు. దాంట్లో నీ తోటి ముద్దాయిలు ఒక్క బెంగళూరు నుంచి ఒక్క బెంగళూరు నుంచి drug mafia, red sandal mafia, liquor mafia నీ తోటి ముద్దాయిలు, కొకైన్ అండ్ డ్రగ్స్. ఆడ రేవ్ పార్టీలో ఏం దొరికినాయి? అనేక మంది అమ్మాయిలు అబ్బాయిలు ప్లస్ తమరి కారు తమరి పాస్పోర్టు, అందరూ డ్రగ్ మాఫియా. నేను చెప్పేది అదే, నా స్టిక్కర్ కాదు, పోలీసులు చర్య తీసుకోమన్నాడు. మర్డర్ చేసినప్పుడు కూడా నేను మర్డర్ చేయలేదు, వేరే వాళ్ళు చేసినట్టున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోమనే కదా చెప్తాడు. నేను మర్డర్ చేశానని చెప్పడు కదా. నేను అన్నది ఏంటంటే కర్ణాటక రెండు వందల ఇరవై నాలుగు మంది, తెలంగాణ ఒక నూట పంతొమ్మిది మంది, ఇక్కడ ఒక నూట డెబ్బై ఐదు, ఇంచుమించు ఐదు వందల చిల్లర ఈ మూడు రాష్ట్రాల్లో. ఒక కర్ణాటకలో ఏపీ ఈ గోవర్ధన్ రెడ్డి స్టిక్కరే కారే దొరకాలనా? గోవర్ధన్ రెడ్డి కారే దొరకాలనా? నీ నీ బ్యాక్గ్రౌండ్ చెప్పాను నేను. నీ నీ నలుగురు నలుగురు ముద్దాయిలు డ్రగ్ మాఫియా, లిక్కర్ మాఫియా, నీ తోటి ముద్దాయిలు బెంగళూరులో ఉండారు, పాండిచేరిలో ఉండారు, గోవాలో ఉండారు, చెన్నైలో ఉండారు. నీ బ్యాక్గ్రౌండ్ అది. నువ్వు ఫ్రెష్ క్యాండిడేటు, ఆయన నీతిమంతుడు బుద్ధిమంతుడు, ఒక స్టిక్కర్ దొరికింది అని అంటే మనం కూడా ఆలోచిస్తాం, పాపం అటు జరిగి ఉండదులే అని. నీ బ్యాక్గ్రౌండ్ చెప్పాను నేను.